శ్రీ సీతారాముల కళ్యాణం తెలుగు రాష్ట్రాలలో ఘనంగా నిర్వహించుకుంటున్నారు. ఎన్నికల కోడ్ నేపథ్యంలో ప్రభుత్వ పరంగా ఎలా అధికారులు పాల్గొన్నప్పటికీ వివిధ జిల్లాలలో సీతారాముల కళ్యాణం చాలా బాగా జరుపుకుంటున్నారు. ప్రస్తుతం మనం వరంగల్ జిల్లాలోని దేశాయిపేటలోని సాయిబాబా టెంపుల్లో సీతారాముల కళ్యాణం ఎలా జరుపుకుంటున్నారో దాని యొక్క విశిష్టత ఏంటో అయ్యగారిని అడిగి తెలుసుకుందాం.
జై శ్రీరామ్. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుమరవిందదలాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. జై శ్రీరామ్. దేశాయిపేటలో వేంచేసినటువంటి శ్రీ అభయాంజనేయ స్వామి వారి దేవాలయంలో గత 15 సంవత్సరాల నుంచి సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవపేతంగా జరపబడుతున్నది. ఇక్కడ భక్తులకు అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహిస్తారు. దేశాయిపేట గ్రామస్తులే గాక వరంగల్ అదేంది పైడిపల్లి టౌన్షిప్ గ్రామాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో ఈ కళ్యాణ మహోత్సవంలో పాల్గొంటారు. ఈ సీతారాముల కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవపేతంగా ప్రతి సంవత్సరం జరుపుతున్నది.
జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ పరాననే. జై శ్రీరామ్. ముందుగా భక్తులందరూ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా దేశాయిపేట సాయిధామ్ మన అభయాంజనేయ స్వామి దేవాలయం ఆధ్వర్యంలో సాయిబాబా దేవాలయంలో ఎంతో అంగరంగ వైభవంగా శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవం ఇప్పుడే ముగిసింది. తదుపరి భక్తుల సౌకర్యార్థం దాదాపుగా 3000 మందికి మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు కమిటీ సభ్యులందరూ కూడా. ఇటు కార్యక్రమ భక్తులందరూ కూడా ధనరూపేణ వస్తురూపేణ సహకరించి సీతారాముల కృపకు పాత్రయ్యారనిగా మాకు చెప్పడం కూడా ఎంతో సంతోషంగా ఉంది. ఇక ముందు కూడా భక్తుల సహాయ సహకారాలు అందించి ఎల్లవేళలా ఆ యొక్క సీతారాముల కృపకు పాత్రలు కాగలరు. జై శ్రీరామ్.
సీతారాముల కళ్యాణ మహోత్సవం సందర్భంగా భక్తజనం, ఆశాష భక్తజనం వచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఇంత పెద్ద మహోత్తర కార్యక్రమం ప్రతి భక్తుడు నేనున్నానని చెప్పి ముందుకొచ్చి సహాయ సహకారాలు అందించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం సందర్భంగా మహా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగినది. భక్తులు నేనుంటానంటూ ముందుకొచ్చి ఇంత పెద్ద కార్యక్రమం మా చేత జరిపించినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు.
ఓకే, భక్తులు ఏమనుకుంటున్నారు ఈ యొక్క సీతారాముల కళ్యాణం గురించి అడిగి తెలుసు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జగత్కారకుడు, సర్వజన రక్షకుడు అయినటువంటి సీతారామచంద్ర ప్రభు కళ్యాణ మహోత్సవం నవమి సందర్భంగా ఈ దేశాయిపేట సాయిబాబా ఆలయం లోపల బ్రహ్మాండంగా ఈ వేడుక కనుల పండుగ జరిగేటువంటి ఈ కార్యక్రమానికి అశేషంగా భక్తులు విధిగా ఈ కార్యక్రమంలో పాల్గొని అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సీతారామచంద్ర ప్రభు సీతమ్మ వారిని కన్నులారా దర్శించుకున్నటువంటి అనుభూతి మా భక్తులకు కలిగిందని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.
సీతారాముల కళ్యాణం శుభ సందర్భంగా భక్తులందరికీ నమస్కారాలు. ప్రతి ఏటా ఈ సాయిబాబా గుడిలో బ్రహ్మాండమైన కళ్యాణం జరుగుతుంది. వచ్చేసిన భక్తులందరికీ శుభం కలగాలని కోరుతున్నాం. జై శ్రీరామ్.
దేశాయిపేట గ్రామంలో సీతారామ కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నాము. దీన్ని అందరూ పోవాలని మనం చేస్తాం.
వద్దు సార్, వద్దు సార్.
తెలుగు రాష్ట్రాలలో సీతారామ కళ్యాణం ఘనంగా నిర్వహించుకున్నారు. ప్రస్తుతం మనం వరంగల్లోని దేశాయిపేట టెంపుల్లోని సీతారాముల కళ్యాణం ప్రత్యక్షంగా పుడమి టీవీలో ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూడవచ్చు. దానికి సంబంధించి మన పుడమి టీవీలో చూడవచ్చు. కెమెరా పర్సన్ వికాస్తో నరేష్, పుడమి టీవీ, వరంగల్ నుండి.